నాన్న, మరి నిన్నటి నుంచి, నిన్న ఎన్ని గంటల నుంచి వాటర్ ప్రాబ్లం మీకు?
అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలంలోని వైఎన్ పాకలు ప్రభుత్వ గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలలో బోర్లు మరమ్మతులకు గురికావడంతో విద్యార్థులు పాఠశాల నుండి బయటకు వచ్చి గ్రామంలో ఉన్న బోరు నుండి బకెట్లతో నీళ్లు తీసుకుని వెళ్తున్నారు. ఈ విషయమై విద్యార్థులను అడగగా బోర్లు పాడయ్యాయని, ఇంకా రిపేర్ చేయించలేదని చెప్పారు. పాఠశాలలో కనీసం తాగడానికి గాని స్నానానికి గాని నీళ్లు లేవని విద్యార్థులు చెప్తున్నారు. దీనిపై అధికారులు స్పందించి వెంటనే త్రాగునీటి సదుపాయం కల్పించాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.
నాన్న, మరి నిన్నటి నుంచి, నిన్న ఎన్ని గంటల నుంచి వాటర్ ప్రాబ్లం మీకు?
మధ్యాహ్నం నుంచి.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.